ప్రో పోరాటానికి ప్రతిరూపం శ్రీ పొట్టి శ్రీరాములు గారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి, తెలుగు జాతి గురించి యాభై ఆరు రోజులు యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసి ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా వేరే రాష్ట్రాలు గుజరాత్ కానీ మహారాష్ట్ర కానీ ఇలా భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా చేసినటువంటి మహానుభావులు. ఇదే కాకుండా హరిజనులు దేవాలయాల్లోకి రానివ్వనటువంటి రోజుల్లో వారిని రానివ్వాలి అనేటువంటి మొదటిసారిగా ఉద్యమాన్ని మద్రాస్ ప్రెసిడెన్సీలో చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఆయన మరణించినా కూడా ఆయన స్ఫూర్తి.